మిత్రులారా నమస్తే. హృదయపూర్వక గీతా జయంతి శుభాకాంక్షలు. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యానయోగము నుండి ఆరవ శ్లోకం. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మనసు యొక్క ప్రభావం మనిషిపై ఎలా ఉంటుందో వివరిస్తూ ఉన్నాడు. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః. ఎవరైతే తమ మనస్సును జయించగలుగుతారో వారికి ఆ జయింపబడినటువంటి మనస్సు బంధువులాగా ఉపకారం చేస్తుంది. అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. ఎవరి మనస్సైతే జయింపబడదో, ఎవరైతే తమ మనస్సును నిగ్రహింపలేరో అటువంటి వారికి ఆ జయింపబడని మనస్సు ఒక శత్రువులాగా అపకారం చేస్తుంది. కాబట్టి మనం అనుకుంటున్నట్టు మనకు శత్రువులైనా బంధువులైనా ఈ బాహ్య జగత్తులో లేరు, మనలోనే ఉన్నారు. జయింపబడినటువంటి నీ మనస్సే నీకు బంధువు, నిగ్రహింపలేనటువంటి నీ మనస్సే నీకు శత్రువు. బంధువు ఎలా అయితే మనకు సహకరిస్తాడో అలా జయింపబడినటువంటి మనస్సు కూడా జీవుని జనన మరణ రూప సంసార సముద్రము నుండి తరింపజేస్తుంది, శాంతిని కలుగజేస్తుంది, సచ్చిదానంద ఆత్మను పొందింపజేస్తుంది, శాశ్వతమైనటువంటి మోక్ష ప్రాప్తిని కలిగిస్తుంది. కాబట్టి జయింపబడినటువంటి మనస్సు బంధువులాగా ఉపకారం చేస్తుంది. అలాగే జయింపబడని మనస్సు ఒక శత్రువులాగా వ్యవహరిస్తుంది. జన్మ జన్మాంతరము కూడా ఆ మనిషికి శత్రువులాగా వ్యవహరించి అతన్ని నాశనం చేస్తుంది. ఎలా అంటే ఈ జీవుని భవారణ్యములో పడవేసి ఏదైతే మనం శాశ్వతం అనుకున్నటువంటి ఈ బాహ్య జగత్తుందో, మిథ్య అయినటువంటి ఈ జగత్తుందో, అటువంటి ఈ జగత్తులో మనల్ని త్రోసి కామక్రోధాది ఘోర జంతువులకు బలి చేస్తుంది.
ఆ విధంగా జయింపబడని మనస్సు మనకొక శత్రువులాగా హాని చేస్తుంది. కాబట్టి జీవుడు ప్రయత్నపూర్వకంగా వివేకము చేత తన మనస్సును జయించి బంధువుగా మార్చుకొని అలాంటి జయింపబడిన మనస్సు ద్వారా ముక్తిధామాన్ని పొందాలి. ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ అంటాడు, Men are not prisoners of fate but only prisoners of their own minds. మానవులు తమ తలరాతకు బందీలు కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు అంతా నొసటి రాత అని, రాత ప్రకారమే జరుగుతుంది అని. కానీ తమ తలరాతకు బందీలు కాదు. ఎవరికి బందీలు అంటే prisoners of their own minds, వారి యొక్క మనస్సుకు వారు బందీలు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విషయమే అక్కడ రూజ్వెల్ట్ కూడా చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం జయించాల్సింది మన మనస్సును. మనస్సును జయించకపోతే ఆ బలహీనమైనటువంటి మనస్సులో చెడు ఆలోచనలు వస్తాయి. మనకి ఎలా అయితే బ్యాక్టీరియాలు, వైరస్లు, శిలీంధ్రాల వల్ల జబ్బులు వస్తాయో అలాగే చెడు ఆలోచనల వల్ల కూడా మానసికమైన శారీరకమైన వ్యాధులు వస్తాయి. ఎవరైతే బలహీనమైన మనస్సు చేత నేను నిందింపబడ్డాను, నేను అవమానింపబడ్డాను, నేను దండింపబడ్డాను అనేటటువంటి ఈ నకారాత్మక ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ ఉన్నటువంటి వారికి దుఃఖమెన్నటికీ అంతం కాదు. వారు మానసిక కుంఠనానికి లోనవుతారు, డిప్రెషన్ బారిన పడతారు. కాబట్టి మనిషి తన మనసును స్వాధీనపరుచుకోవాలి, మనసును నిగ్రహించాలి. అలా కాకుండా ఎదుటి వ్యక్తులపైన ద్వేషాన్ని కలిగి ఉంటే ఆ ద్వేషం ఏం చేస్తుంది అంటే, మనం విషం తాగి ఎదుటివాడు చనిపోవాలని కోరుకోవడం లాంటిది. ఇక్కడ మనం విషం తాగడము అంటే ఎదుటి వ్యక్తి పైన ద్వేషం కలిగి ఉండడం. ఈ ద్వేషం కలిగి ఉండటం వల్ల ఎదుటివాడికి కాదు నష్టం, ఎదుటివాడు చనిపోవాలని కోరుకుంటున్నాం, కానీ విషం మనం తాగుతున్నాం. అంటే ఆ ద్వేషం అనేదే విషంలాగా. విషం మనం తాగినప్పుడు ఎదుటివాడు ఎలా మరణిస్తాడు? మనమే మరణించాల్సి వస్తుంది. కాబట్టి ద్వేషం అనేది ఎదుటివాడి కంటే మనకే ఎక్కువ నష్టం కలగజేస్తుంది.
కాబట్టి ఇలాంటి నెగిటివ్ థాట్స్ని సంపూర్ణంగా నిర్మూలించాలి. ఎప్పుడూ ధనాత్మకమైన ఆలోచనలు, పాజిటివ్ థాట్స్ కలిగి ఉండాలి. భక్తి మార్గంలో జీవించాలి. మనసును స్వాధీనపరచుకోవాలి. మనసును స్వాధీనపరచుకోవాలంటే గీత అనేటటువంటి ఉద్యానవనంలో నిరంతరం మన జీవనాన్ని సాగించాలి.
భగవద్గీతోద్యాన విహారము భక్తినొనర్పగ పరుగున రండి, సొగసుగ దానిని చూడగనయ్యడు సులువగు త్రోవను చూపెదనండి. భారత యుద్ధపు పరిసర భూముల బయలుదేరిన భాగ్యం బండి, ధీరుడు వ్యాసుడు స్థిరముగ నాటిన దివ్యోద్యాన క్షేత్రము సుండి. రహినిల కృష్ణుడు రక్తితో పార్థుని రథమును నడిపిన రంగం బండి, ఇహపర సుఖకర హేతుభూతముల ఎన్నియో ఆతడు పన్నినదండి. ఇలపైనది పది ఎనిమిదియౌ ఎకరంబుల పరిమితి రాజిలునండి, సలలితముగనట సప్తశతంబుల సద్వృక్షంబులు చెలగుట సుండి, ఎప్పుడు వాడని పువ్వులు సుండి, ఎప్పుడు కుళ్ళని ఫలములు సుండి, తప్పక మనమా ధన్యవనికి జని తలకక కొన్నిటి దెత్తమురండి. తప్పక మనమా ధన్యవనికి జని తలకొక కొన్నిటి దెత్తమురండి.
మిత్రులారా, ధన్యవాదాలు. హరి ఓం తత్సత్.